ఎస్, ప్రస్తుతానికి హుస్సేన్ సాగర్ తీరం నుంచి మా కరస్పాండెంట్ ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఆల్రెడీ భారీ గణనాయకుడి నిమజ్జనం అయితే అయిపోయింది, ఇక మిగతా విగ్రహాలు కూడా త్వరితగతిన చేయిస్తూ ఉన్నారా? ఏంటి సిచ్యువేషన్ అక్కడ?
మహాశోభాయాత్ర ఉందో ఆ శోభాయాత్ర ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించిన శోభాయాత్ర కొద్దిసేపటి కిందటే ముగియడం జరిగింది. దాదాపు ఉదయం 6:25 శోభాయాత్రగా ఖైరతాబాద్ నుంచి కూడా బయలుదేరి వచ్చిన ఖైరతాబాద్ గణనాథుడు ఇక్కడికి దాదాపుగా 12 గంటల సమయంలో చేరుకోవడం జరిగింది. మిగతా ప్రక్రియలన్నీ కూడా ముగిసి ఆయన గంగమ్మ ఒడిలోకి 1:25 ప్రాంతంలో ఆయన గంగమ్మ ఒడికి చేరుకున్నారు. వాస్తవానికి 1 గంట కల్లా పూర్తి చేయాలని మొదటి నుంచి కూడా పోలీసులు అయితే ఒక లక్ష్యం పెట్టుకుని దానికి అనుగుణంగానే ఖైరతాబాద్ గణనాథుడిని అయితే మూవ్ చేస్తూనే ఉన్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రావడం, నెక్లెస్ రోడ్ పరిసర ప్రాంతాలకు రావడం, ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటనే పూర్తి స్థాయి వివరాలు అన్ని కూడా ఆయన స్వయంగా తెలుసుకోవడం జరిగింది. దీంతోనే కొంత 40 నిమిషాల పాటు ఆలస్యం అవడం జరిగింది. లేకపోతే 1 గంట కల్లా పూర్తి స్థాయిలో ఈ ఖైరతాబాద్ గణేషుని నిమజ్జనం అయితే కంప్లీట్ అయ్యేది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి కావడంతో ఇక మిగతా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలన్నింటినీ కూడా త్వరితగతిన నిమజ్జన ప్రక్రియ వేగవంతం చేయాలని ఇప్పటికే పోలీసులు అయితే భావిస్తున్నారు. అందుకు అనుగుణంగానే మొత్తం క్రేన్లన్నింటినీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా కిలోమీటర్ల మేర చాలా విగ్రహాలు కూడా ఇప్పటికే నిలిచిపోవడం జరిగింది. ఆ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలన్నింటినీ కూడా వీలైనంత త్వరగా కూడా ఇటు Tank Bund, Hussain Sagar, Necklace Road ఈ మూడు ప్రాంతాల్లోకి తరలిస్తున్నారు. ఎత్తుని బట్టి ఆయా ప్రాంతాలకైతే తరలించాలని పోలీసులు ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. కాబట్టి వీలైనంత త్వరగా కూడా విగ్రహాలన్నీ కూడా ఇక్కడికి చేరుకోబోతున్నాయి. దాదాపుగా ఇప్పటి వరకు కూడా 1500 విగ్రహాల వరకు కూడా నిమజ్జనమైనట్టు అధికారులు భావిస్తున్నారు. మరొక 6000 విగ్రహాల వరకు కూడా ఇప్పుడు వచ్చే అవకాశం ఉన్నట్టయితే అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తం మొదట ట్యాంక్ బండ్కి సంబంధించిన ప్రాంతాల్లో నిమజ్జనం ఉండదు అంటూ కూడా బోర్డులు పెట్టడం జరిగింది. ఆ తర్వాత భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఏదైతే అధికారులతో ప్రభుత్వంతో చర్చలు జరిపిందో, చర్చలు జరిపిన అనంతరం యథావిధిగా మూడు చోట్ల కూడా అంటే ట్యాంక్ బండ్, అలాగే ఎన్టీఆర్ మార్గ్, నెక్లెస్ రోడ్ ఈ మూడు ప్రాంతాల్లో కూడా యథావిధిగా ఈ నిమజ్జనాలు చేయొచ్చు అంటూ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం జరిగింది. మొత్తం 43 క్రేన్లను ఈ మూడు ప్రాంతాల్లో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వీలైనంత త్వరగా కూడా కంప్లీట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సాయంత్రం 5 నుంచి 6 గంటల ప్రాంతాల్లో బాలాపూర్కి సంబంధించిన గణనాథుడు ట్యాంక్ బండ్ మీదకి లేదా ఈ నెక్లెస్ రోడ్డు మీదకి తరలించే అవకాశాలను అయితే ఇప్పటివరకు అందుతున్న సమాచారం మేరకైతే ట్యాంక్ బండ్ మీదకి తరలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టయితే తెలుస్తుంది. క్రేన్ నెంబర్ అక్కడ కూడా 5 ఇప్పటికే సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు ఓవరాల్ గా కూడా ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుడు అత్యంత కీలకమైన ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం ముగిసింది. కాబట్టి మిగతా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీలైనంత త్వరగా కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం వరకు కూడా యథావిధిగా నిమజ్జనం కొనసాగే అవకాశం ఉంది. మరి కాసేపటి అంటే ఒక అరగంట నుంచి 40 నిమిషాల వ్యవధిలో పెద్ద ఎత్తున విగ్రహాలన్నీ కూడా ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా రాబోతున్నాయి. ఇక్కడ నిమజ్జనానికి అయితే సిద్ధం చేస్తున్నారు. దాదాపుగా ఒక నిమజ్జనానికి 5 నుంచి 10 నిమిషాల సమయం లోపలే పూర్తి చేయాలని అయితే అధికారులు భావిస్తున్నారు. దానికి అనుగుణంగానే సిబ్బందిని అన్నింటినీ కూడా సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇటు పోలీస్ శాఖతో పాటు జిహెచ్ఎంసీ, జలమండలి కూడా పూర్తి స్థాయి ఏర్పాటును అయితే చేయడం జరిగింది. జిహెచ్ఎంసీకి సంబంధించి ఇప్పటికే దాదాపు 15,000 మంది ఉద్యోగులు మొత్తం 3 షిఫ్ట్లలో కూడా ఈ క్లీన్ కావచ్చు, లేకపోతే ఇతర పనులు ఏవైతున్నాయో వాటన్నింటికి సంబంధించి కూడా వాళ్ళంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధించి విద్యుత్ శాఖ కూడా 24 గంటల పాటు కూడా నిరంతర విద్యుత్ వచ్చే విధంగా 2 ట్రాన్స్ఫార్మర్లను, పెద్ద ట్రాన్స్ఫార్మర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక జలమండలి విషయానికి వచ్చేసరికి దాదాపుగా 35 లక్షల వాటర్ ప్యాకెట్లను ఇక్కడ వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తుల కోసం అయితే వాళ్ళైతే సిద్ధం చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి చార్మినార్, మొయింజా మార్కెట్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి క్రమక్రమంగా విగ్రహాల సంఖ్య మరి కాసేపట్లో అయితే పెరగబోతున్నాయి. ఓవరాల్ గా చూసుకుంటే రమణ బాబు, ఇప్పుడు ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద మాత్రం ఖచ్చితంగా కొంత కోలాహలం నెలకొందని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జన ప్రక్రియ ఉంది కాబట్టి ఏ ఒక్కరిని కూడా ఇక్కడికి అలౌ చేయలేదు. ప్రస్తుతం మనం విజువల్లో చూసుకుంటే పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా రావడం జరిగింది. దాదాపుగా ఈ ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్డు మీదకి దాదాపు 1 లక్ష నుంచి 2 లక్షల మంది భక్తులు ఈ రోజు మొత్తం కూడా వచ్చి ఖైరతాబాద్ గణనాథులను దర్శిస్తారని ఒక అంచనా అయితే అధికారులు అయితే ఒక అంచనాకైతే రావడం జరిగింది. ప్రస్తుతం మనం పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా వాళ్ళంతా కూడా దాదాపు 3 కిలోమీటర్ల మేర అందరూ కూడా భక్తులంతా కూడా ఎప్పుడెప్పుడు దర్శనం దొరుకుతున్నా, ఎప్పుడెప్పుడు ఖైరతాబాద్ గణనాథుని చూస్తామా అంటూ కూడా వాళ్ళంతా కూడా ఎదురు చూశారు. ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఖైరతాబాద్ గణనాథుని గంగమ్మ ఒళ్ళోకి చేరిన ఆ దృశ్యాల్ని తమ ఫోన్లలో బంధించినంత పాటు తాము కూడా అక్కడ ఆ విజువల్స్ ని చూస్తూ వాళ్ళు ఎంతో ఆనంద పరవశంతో మునిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అన్ని విగ్రహాలు వచ్చే వరకు కొంత సమయం పడుతుంది కాబట్టి ఆ సమయానికి తగ్గట్టుగానే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసామంటూ కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో ఎలాంటి భక్తులు వచ్చే భక్తులు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలంటూ కూడా ప్రభుత్వం ఇప్పటికే అధికారులను అయితే ఆదేశించింది. అందుకు అనుగుణంగానే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. Ramana Babu.
Right RK, thanks for the updates.